అందరికీ నమస్తే. మనం ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ గురించి చూస్తూ ఉన్నాం. ఈ లిక్కర్ స్కామ్ ఒకటి చూస్తే సినిమాల్లో కూడా ఇన్ని ట్విస్టులు ఉండవు. ఆ విధంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ట్విస్ట్ వస్తూ ఉంది. గతంలో జరిగిందేంటి, ఇప్పుడు జరుగుతున్నదేంటి ఒకసారి మనం సున్నితంగా గమనించినట్లయితే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం అని చెప్పారు. మద్యపాన నిషేధం అంటే అందరూ నిజంగా మద్యాన్ని నిషేధిస్తాడేమో అని ఓట్లేశారు. ఓట్లేసిన తర్వాత పాలసీ చేంజ్ చేశాడు. పాలసీ చేంజ్ చేసి ఆ పాలసీలో ఆ గతంలో ఉన్న రూల్స్ అన్నీ మార్చేసి వాళ్ళకి కావాల్సిన డిస్టిలరీస్కి మాత్రమే ఆర్డర్స్ ఇచ్చుకునే విధంగా, వాళ్ళ దగ్గర నుంచి ముడుపులు తీసుకునే విధంగా పెట్టుకున్నాడు. అదే కాకుండా ఇంకొకటి కూడా చేశారు. మనం ఇప్పుడు చూస్తే చిన్న రోడ్డు పైన పోతుండేటప్పుడు ఒక ఐస్ క్రీమ్ ఐస్ అమ్మే వాళ్ళ దగ్గర కూడా యూపీఐ ఇది ఉంది, ఆన్లైన్ పేమెంట్ చేసేదానికి. అలాంటిది ఇంత లిక్కర్ వ్యాపారం జరిగే దాంట్లో కనీసం ఒక్క డిజిటల్ ట్రాన్సాక్షన్ కూడా లేకుండా ఎందుకు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఈరోజు ycp నాయకుడు కూడా ఏమంటున్నారు, లిక్కర్ స్కామ్ అసలు ఏం లేదు, అసలు అంత పారదర్శకంగా జరిగిందంటారు. ఇప్పుడు డిజిటల్ ట్రాన్సాక్షన్స్ లేకుండా చేతికి క్యాష్ తీసుకునేది, అవి కూడా మీకు సంబంధించిన డిస్టిలరీస్, దాంట్లో వంద ఉండే అమౌంట్ దాన్ని రెండు వందల యాభై మూడు వందలకు కూడా అమ్మిన రోజులు ఉన్నాయి. ఆ విధంగా అమ్ముతూ ఉండేటప్పుడు ఆ డబ్బు నిజంగా పారదర్శకంగా ప్రభుత్వానికి వచ్చిందా? దీన్ని వీళ్ళు ఏ విధంగా తీసుకున్నారు అనేది క్యాష్ ట్రాన్సాక్షన్స్ అన్నీ ఈ విధంగా జరిగాయి, ఆధారాలతో పట్టుబడ్డారు. ఈ కేసులో చూస్తే ఇప్పుడు వరకు ఆ ముప్పై నాలుగు ముప్పై ఐదు మంది వరకు నిందితులు ఉంటే దీంట్లో ప్రతి ఒక్కరూ సుప్రీంకోర్టు వరకు ముందస్తు బెయిల్ కోసం వెళ్ళారు. కానీ ఒక్కరికి కూడా ముందస్తు బెయిల్ అనేది ఆ సుప్రీంకోర్టు ఇవ్వలేదు. ఒకటే చెప్పింది, ఆధారాలు ఉన్నాయని. అంటే ఈ విధంగా అడ్డంగా బుక్ అయిపోయినా కూడా ycp నాయకులు ఎలా నాలుక మడతేస్తున్నారు చూసాం. నిన్న చూస్తే మా మొన్న ఒక దగ్గర హైదరాబాద్ దగ్గర పదకొండు కోట్లతో ఆధారాలు దొరికాయి. రాజకేశ్ రెడ్డి ఏమంటాడు, దొంగ మాటలు చెప్తారు. అదేవిధంగా నిన్న వెంకటేష్ నాయుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి దగ్గర వ్యక్తి, అతను ఆ డబ్బు కట్టలు లెక్క పెడుతూ ఉంటే ycp లో కొంతమంది అంటూ ఉన్నారు, ఎవరు అది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎలక్షన్ టైంలో డబ్బులు ఖర్చు పెట్టాడు అంటున్నారు, కానీ అక్కడ రెండు వేల నోటు ఉంది అంటున్నారు. రెండు వేల నోటు రెండు వేల ఇరవై మూడులో రద్దయ్యాయి, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ అప్పుడు ఎట్లుంటుంది అంటున్నారు. ఒకటి మీ వితండవాదం చూస్తుంటే నవ్వు వస్తూ ఉంది. ఎందుకంటే మీరు ఒక్కసారి గమనించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా లిక్కర్ స్కామ్ అనేది రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ నుంచి వాళ్ళ పాలసీ చేంజ్ చేసి ఈ విధంగా వాళ్ళ డిస్టిలరీస్కి అప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు అయ్యే వరకు కూడా జరిగింది. ఆ విధంగా జరిగే సమయంలో వీళ్ళు ఆ రో ప్రతి నెల ఒక టార్గెట్ పెట్టుకొని ఆ డబ్బుల్ని ట్రాన్సాక్ట్ చేస్తూ గోల్డ్ రూపంలో మారుస్తూ ఈ విధంగా ఉన్నారు. రీసెంట్గా లోకేష్ గారు కూడా ఈ విధంగా గోల్డ్ రూపంలో వచ్చింది, ఎందుకు వచ్చింది, ఇది ఛాలెంజ్ స్వీకరిస్తారా అంటే పెదిరెడ్డి కాడి నుంచి సౌండ్ లేదు. ఈ విధంగా వీళ్ళు చేసేసి ఇప్పుడు దొంగలు ఏ విధంగా కవర్ చేస్తున్నారు చూడండి. ఒకటేమంటారు, అసలు ఆ రెండు వేల కట్టలు ఇప్పుడు ఆ డబ్బులు దొరికింది, ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు ఒక సామాన్యుడి దగ్గర అంత పెద్ద ఇంత పైన అమౌంట్ కట్టలు ఉంటాయా? ఆలోచించండి. ఆ వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి ఒక సాధారణ వ్యక్తి. ఆయన స్పెషల్ ఫ్లైట్లో తిరిగే స్థాయికి ఎలా వెళ్ళాడు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి ప్రోద్బలం లేకుండా ఒక్కసారి ఆలోచించండి. ఈ విధంగా బుక్ అయిపోయినా కానీ ycp నాయకులు సిగ్గు లేకుండా వితండవాదం అనేది చేస్తూ ఉన్నారు. ఏమని? ఆ కట్టలు ఎలక్షన్లో ఉపయోగ ఎలక్షన్లో ఉపయోగించలేదు, దాన్ని ఏం చేశారు? అంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చింది? ఇది కదా అడగాల్సింది. ఇవి వీటి గురించి ఎవరో మాట్లాడ అంటే వీళ్ళు టోటల్గా బుక్కుడ్ లిక్కర్ స్కామ్లు, కానీ ఈ విధంగా డైవర్షన్ చేస్తున్నారు. ఇక్కడ ఉండే ప్రజలందరూ కూడా ఒకటి ఆలోచించాలి. మనం ఒక వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు సంపాదించాలంటే ఎంత కష్టపడతాం, కానీ వీళ్ళు ఇంతంత కట్ల అమౌంట్ ఏ విధంగా సంపాదించారో మనం ఒక్కసారి ఆలోచించాలి. ఇదేదో వాళ్ళు కష్టపడి పనిచేసో వ్యాపారం చేసి సంపాదించలా, పేద ప్రజల ప్రాణాలు తీసి సంపాదించారు, పేదవాళ్ళ రక్తం దాగి సంపాదించారు. ఎందుకంటే మనం గత ఐదేళ్ళు చూసాం కల్తీ మద్యాన్ని ఏ విధంగా వాళ్ళు ఎక్కడ చూసినా ప్రతి షాప్లో ఇచ్చేసి ఆ మద్యం తాగిన వాళ్ళు ఆరోగ్య సమస్యలు వచ్చి, అదేవిధంగా కొంతమంది అయితే చనిపోవని కూడా చనిపోయారు. దాదాపు ముప్పై వేల మంది వరకు చనిపోయారు, మూడు లక్షల మంది వరకు అనారోగ్య సమస్యలకు కారణమయ్యారు. ఇంతమంది ఆ ముప్పై వేల మంది ఆడవాళ్ళ మాంగళ్యాలు తెంచి, అదేవిధంగా మూడు లక్షల మంది కుటుంబాలని రోడ్డు పాలు చేసి, దాంతో వీళ్ళు ఆ డబ్బుతో స్పెషల్ ఫ్లైట్లో తిరగడాలు. అంటే ఒకటి కామన్గా ఒక సాధారణ వ్యక్తి ఈ విధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పక్కన ఉండే వ్యక్తి ఈ విధంగా ఆ డబ్బుతో ఈ విధంగా ఎంజాయ్ చేశాడంటే మిగిలిన వాళ్ళు ఏ విధంగా చేసి ఉంటారు ఒక్కసారి ఆలోచించండి. ఆ డబ్బునంతా తీసుకొని మళ్ళీ ఎలక్షన్లో ఖర్చు పెడదాం, ఈ విధంగా విదేశాల్లో వ్యాపారాలు పెట్టుకున్నామని వాళ్ళు సుఖాలకు మరిగి పేదవాళ్ళ రక్తం తాగారు. ఇలాంటి వాళ్ళని వదిలేద్దామా? ఇలాంటి వాళ్ళని శిక్షిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఏమంటారు తెలుసా? వీళ్ళు అమాయకులు అంటారు. ఇలాంటి వాళ్ళు అమాయకుల, కోట్లతో పట్టుబడ్డ వాళ్ళు, పేదవాళ్ళ ప్రాణాలు పోయినా కానీ మాకు ధనార్జనే ముఖ్యం అనుకున్న ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ కోని వదిలేద్దామా? మీరే సమాధానం చెప్పండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళను వదిలేస్తే రేపు భూమి మీద ఎవడూ ఉండడు. వీళ్ళు ఏంటంటే పంచభూతాలను కూడా మింగేస్తారు. ఇలాంటి వాళ్ళని మనం ఓడించాం. ఈరోజు వీళ్ళు చేసే తప్పుల్ని వీళ్ళు కవర్ చేసుకోవడానికి మళ్ళీ ఆ దొంగ నాటకాలు. ఇలాంటి వాళ్ళని క్షమించకూడదని నేను కోరుకుంటూ ఉన్నాను. ఇలాంటి వాళ్ళకి కఠిన శిక్షలు వేయాలి. ఎందుకంటే పేదవాడి ప్రాణం లెక్క లేకుండా ఆ ప్రాణాలు తీశారు. ఎందుకంటే వీళ్ళకి అధికారం ఇచ్చింది ఏంటి? ప్రజలకు మంచి చేయమనిస్తే వీళ్ళ ధనార్జన కోసం పేదవాళ్ళ ప్రాణాలు కూడా తీశారు. ఇలాంటి వ్యక్తుల్ని సమాధి చేయాలి, ఇలాంటి వాళ్ళకి శిక్ష పడాలి. రేపు భవిష్యత్తులో ఎవరంటే తప్పు చేయాలంటే భయపడే విధంగా వీళ్ళకి శిక్ష ఉండాలని కోరుకుంటూ ఉన్నాం. ప్రజలందరూ కూడా ఆలోచించాలని కోరుకుంటున్నాం.